దేవుడు మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. అంటే మనసులో ఏ దుఃఖమున్నా, గుండెల్లో ఏ భారమున్నా అది తనకు చెప్పమని దేవుడే మనల్ని అడుగుతున్నాడు. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. నీతిమంతులను ఆయన ఎన్నడూ కదలనీయడు. సమస్య చిన్నదైనా పెద్దదైనా అది ఆయనకు చెప్పొచ్చు. ఏదైనా ఒక విషయం మనల్ని బాధ పెడుతుంటే ఆ విషయాన్ని దేవుడు ఖచ్చితంగా పట్టించుకుంటాడు. మనశ్శాంతి కావాలంటే మనసులో ఉన్నదంతా ఆయనకు చెప్పుకోవటం ముఖ్యం. దేనిని గూర్చియు చింతపడకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా విన్నపములు దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును. జీవితంలో ఎదురైన సమస్యలతో పోరాడుతున్నప్పుడు చాలా ఒంటరిగా అనిపించవచ్చు. మనసులో ఉన్న బాధ, దుఃఖం మిగతా వాళ్లకు అర్థం కాకపోవచ్చు. ఎవని దుఃఖము వాని హృదయమునకే తెలియను. కానీ మన విన్నపములు దేవునికి మనసు విప్పి చెప్పినప్పుడు ఆయన శ్రద్ధగా వింటాడు, అర్థం చేసుకుంటాడు. దేవుడు మనల్ని చూస్తున్నాడు. మనం అనుభవిస్తున్న బాధ, వేదన ఆయనకు తెలుసు. మనల్ని బాధ పెట్టే విషయం ఏదైనా కావచ్చు, అది తనకు చెప్పమని దేవుడు అడుగుతున్నాడు. మన బాధల్ని దేవుడికి చెప్పుకున్నప్పుడు ఆయన మనల్ని పట్టించుకుంటాడనే నమ్మకం ఇంకా పెరుగుతుంది. మన పరిస్థితిని దేవుడు చూస్తున్నాడనే విషయం గుర్తిస్తే బాధను తట్టుకుని ముందుకు వెళ్ళటం తేలికవుతుంది. అయితే ఆయన కేవలం చూడటమే కాదు, అర్థం చేసుకుంటాడు. ఆయన కన్నా బాగా ఇంకెవరూ మనల్ని అర్థం చేసుకోలేరు. ఆయన కన్నా బాగా నీ జీవితాన్ని ఎవరూ బాగు చేయలేరు. నీ ప్రతి సమస్యకు పరిష్కారం ఆయనే. ఆమెన్.